నమస్కారం ప్రజలారా, నా వీడియో చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much. ఈరోజు మన వీడియో చూస్తే ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది వైఎస్ఆర్సీపీ రోజు రోజుకి ఖాళీ అవుతుండేట్టు కనిపిస్తుంది. ఇంకా 5-6 నెలల్లో మొత్తం వైఎస్ఆర్సీపీ ఖాళీ అయ్యే స్థితిలో పరిస్థితి ఉంది. రోజుకు పెద్ద పెద్ద నాయకులంతా ఎక్కడ పోయేళ్ళు అక్కడ వెళ్తున్నారు. ఇది వాస్తవం. నేను చెప్పేది మీకు కొందరికి నచ్చకపోవచ్చు, కొందరు బాధపడవచ్చు, కానీ నిజం చెప్తున్నా నేను. ఎందుకు ఉండటం లేదు వైఎస్ఆర్సీపీలో అంటే జగన్ యొక్క అతను చేసే చేష్టలో నచ్చక వైఎస్ఆర్సీపీలో స్వేచ్ఛ ఉండదు. అందరూ సలహాదారులు మాటలు వినాలి. జగనన్న ఎప్పుడు వాళ్ళని దగ్గర తీసుకోడు. సలహాదారులు ఉంటారు చుట్టూ. జగనన్న సీఎంగా ఉన్నప్పుడు 70 మంది సలహాదారులు అండి. ఒక్కొక్కరికి 3 లక్షలు శాలరీ. మీరు ఆలోచించండి, 70 మంది 3 లక్షలు శాలరీ. ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్ము. అట్లాగా ఇప్పుడు చూడండి, మన ఒక్కొక్కరు ఒక్కొక్కరే. మాగంటి శ్రీనివాసరెడ్డి గారు, ఆయన ముందే టీడీపీలోకి వచ్చాడు. నెక్స్ట్ మోపిదేవి వెంకటరమణ గారు, అట్లే మాగంటి శ్రీనివాసరెడ్డి గారితో పాటు మొన్న వచ్చాడు కదా ఒక ఆయన, ఒంగోలు వైఎస్ఆర్సీపీ వాళ్ళ జగనన్న వాళ్ళ రిలేషన్ అనుకుంటా ఆయన పేరు. ఆయన జనసేనలో జాయిన్ అయినాడు కదా, ఆయన పేరు గుర్తు రాలేదు. అట్లాగే ఈరోజు అవంతి శ్రీనివాస్ గారు, గంది శ్రీనివాస ఆయన, ఇంకా 5-6 మంది మినిస్టర్లుగా పనిచేసిన వాళ్ళు ఇంకా 5-6 మంది రిజైన్ చేసే స్థితిలో ఉన్నారు. టీడీపీలోకి ఖాళీ లేదు. టీడీపీ ఫుల్లు ఫుల్లు ఉంది. ఒక్కో నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురు నాయకులు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అందరూ వాళ్ళు జనసేన పార్టీలో అక్కడక్కడ ఖాళీ ఉంది. అది కూడా పవన్ కళ్యాణ్ గారు మంచి వాళ్ళని అవుతేనే తీసుకుంటున్నాడు. కొంచెం పేరుండి మంచి ఏది ఇబ్బంది లేకుండా కేసులు అట్లాంటివి లేని వాళ్ళనే తీసుకుంటున్నాడు మన పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఆలోచించి ఆలోచించి ఒక్కొక్కరు ఒక్కొక్కరే జనసేనలోకి జాయిన్ అయ్యే స్థితిలోకి ఉండారు. ఇప్పుడు అందరూ జాయిన్ అవుతారు ఇంకా. కాబట్టి ఈ వైఎస్ఆర్సీపీలో లాస్ట్కి మిగిలేది కొడాలి నాని, రోజా, వల్లభనేని వంశీ, ఆయన అనిల్ కుమార్ యాదవ్. ఎవరెవరు బూతులు మాట్లాడినారో వాళ్ళు నిలిచిపోతారు. ఎందుకంటే వాళ్ళని ఇటు చేర్చుకోరు, టీడీపీ వాళ్ళు చేర్చుకోరు, జనసేన వాళ్ళు చేర్చుకోరు. ఎందుకు అలా వెళ్ళిపోతున్నారు అని చూసుకుంటే ఈ సలహాదారులు జగనన్న దగ్గరికి వీళ్ళను కలవనీరు. మా బాధ ఇదే అండి. ఈరోజు చూడలేదా అవంతి శ్రీనివాస్ గారు ఎంత బాధపడుతూ చెప్తున్నాడు ఆయన.
మాకు ఇక్కడ స్వేచ్ఛ లేదు, మేము ఏదైనా చెప్పుకోవడానికి కూడా లేదు. ఆయన ఒక మినిస్టర్గా పనిచేశాడు, ఎమ్మెల్యేగా పనిచేశాడు, ఆయన బాధపడుతున్నారు. ఈ కోటరీ మన విజయసాయిరెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు, అందరూ వాళ్ళ వాళ్ళే చుట్టూ ఉంటారు కోటరీ. ఈ సన్నాబన్నోళ్ళు ఎవరు దగ్గరికి పోలేరు. అందుకనే సగానికి సగం వైఎస్ఆర్సీపీ ఖాళీ అవుతుంది. ఇంకా 5-6 నెలలకు చూస్తే మెయిన్ మెయిన్ లీడర్లంతా మొత్తం ఇప్పుడు టీడీపీలో నీకు గేట్లు తీస్తే మొత్తం ఎవరు ఉండరు. కానీ టీడీపీలో ఉన్న లీడర్లు చాలామంది ఉన్నారు. మంచి పలుకుబడి క్యాడర్ ఎక్కువ టీడీపీకి. కాబట్టి టీడీపీకి అవసరం లేదు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఇప్పుడు జనసేన కొంచెం స్లో ఉంది కాబట్టి దానికి వాళ్ళకి కావాలి నాయకులు. కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎవరినంటే వాళ్ళని చేర్చుకోవట్లేదు. మంచి లీడరు, పేరు ప్రఖ్యాత పర్వాలేదు అనిపించుకున్న వాళ్ళనే జనసేనలోకి తీసుకుంటున్నారు. ఇప్పుడు అవంతి శ్రీనివాస్ గారు వచ్చారు, ఆయన జనసేనలో జాయిన్ అవుతారు. ఇంకో ఆయన గ్రంధి శ్రీనివాస్ గారు, ఆయన కూడా జనసేనలో జాయిన్ అవ్వాలని చూస్తున్నారు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరే అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరే ఈ వైఎస్ఆర్సీపీని వదులుతున్నారు. ఇంకా 5-6 నెలలకి ఒక 5-6 మంది మెయిన్ లీడర్లు తప్ప, అంబటి రాంబాబు గారు, రోజా చెప్తే కదా అలాంటి వాళ్ళు తప్ప, విజయసాయిరెడ్డి గారు. ఎందుకంటే వాళ్ళు జగన్ అన్న ఎట్లా చెప్తే అట్లా వింటారు వాళ్ళు. వాడిని తిట్టరాపు అంటే తిడతారు, లేయి అంటే లేస్తారు, కూర్చో అంటే కూర్చుంటారు, వాడిని బూతులు తిట్టరా అంటే తిట్టేస్తారు. అట్లాంటి వాళ్ళు కొడాలి నాని, రోజా, అంబటి రాంబాబు గారు వీళ్ళంతా ఏమిరంటే నోటికి ఎలా తిట్టమంటే అట్లా తిడతారు. కాబట్టి వాళ్ళందరూ జగనన్న చుట్టూ పెట్టుకుంటారు. కానీ మంచి కొంచెం పేరున్న నాయకులు ఉన్నారు, చాలామంది వైఎస్ఆర్సీపీలో కూడా ఉన్నారు. వాళ్ళంతా ఏం చూస్తారు, ఇదేంద్ర పరిస్థితి ఇట్లా ఉంది అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్కరే పార్టీ మారడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పింది మీకు బాధ అనిపించవచ్చు. ఎందుకు బాధ అంటే ఏదో లేనిపోని చెప్తున్నాడే అని నా మీద కామెంట్లు కూడా కొంతమంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెడుతున్నారు. పెట్టండి, తప్పులేదు, కానీ ఉన్నది చెప్తున్నా, మీకు బాధ ఎందుకు? ఉన్నదే చెప్తున్నాను. ఎందుకు మీకు బాధ అంటే, జగనన్న సీఎంగా ఉన్నప్పుడు నేను అదే చెప్పాను, అయ్యా రాజధాని అమరావతి రాజధాని డెవలప్ చేయకపోతివి, 3 రాజధానులు లాంటివి, కానీ ఒక రాజధాని డెవలప్ చేయకపోతివి, ప్లస్ ఒక మెట్రో 5 సంవత్సరాలు మీరుంటే, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు మెట్రో ప్లాను అంతా ఏర్పాటు చేశారు వైజాగ్కు, అమరావతికి, అయితే విజయవాడకి. కానీ మీరు 5 ఏళ్ళు ఉండి మెట్రో పని ఎత్తకపోతారు.
రాజధాని డెవలప్మెంట్ చేయకపోతుంది. 3 రాజధానులు అంటే 3 కట్టకపోతుంది. చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఎలా వస్తాయన్న జగనన్న, మీరు ఆలోచించండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీద నిందేస్తున్నారు, మొత్తం అంతా ఎతకపోయి రాజధానిలో పెడుతున్నారు ప్రజల సొమ్మని. రాజధాని అమరావతి ఎవరిదండి? అదేం చంద్రబాబు నాయుడు గారిదే చెప్పండి? రేపొద్దున జగనన్న సీఎం అవుతే అక్కడి నుంచే పరిపాలించాలా? అమరావతి రాజధాని. ఇప్పుడు హైదరాబాద్ రాజధాని అంటే ఏం కేసీఆర్ గారిదే, లేకపోతే రేవంత్ రెడ్డి గారిదే, అప్పుడు పరిపాలించిన రాజశేఖర రెడ్డి గారిదే, చంద్రబాబు నాయుడు గారిదే? ఎవరిది కాదు కదా. ఇది ఒక ప్రభుత్వంది, ఇది ప్రజలది. ఎవరు సీఎం అయినా డెవలప్ చేస్తే, రేపు జగనన్న సీఎం అవుతే అమరావతి రాజధాని డెవలప్మెంట్ అవుతే అక్కడి నుంచి పరిపాలిస్తాడు కదా. సాక్షి దాంట్లో డిబేట్ మొత్తం ఇది అమరావతిలో పోస్ట్ చేస్తున్నారు ప్రజల సొమ్ము అని. అమరావతి అంటే ఏం పక్క దేశంలో ఉందా అండి? రాష్ట్ర రాజధాని అమరావతి. ఇప్పుడు అమరావతి అమరావతి అని 10 మంది తలుస్తున్నారు అంటే that is Chandrababu Naidu గారు. అదే జగనన్న వచ్చి ఉంటేనా అమరావతి పేరే మర్చిపోదు, పేరే ఉండదు, రాజధాని లేకనా పోవు. ఈ పొద్దు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే అమరావతి అని ధైర్యంగా చెప్పుకుంటున్నారు. పిల్లలకి ఎగ్జామ్లో వస్తే అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే అమరావతి అని ధైర్యంగా రాయగలుగుతారు. అదే జగనన్న పాలనలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే ఏం రాయాలన్నా? కర్నూలు 1, వైజాగ్ 2, అమరావతి 3 అని 3 రాజధానులు రాస్తారన్న. ఎక్కడన్నా ఉంటుందా? ఏ రాష్ట్రంలోనైనా ఇలా ఉందా? మీరు ఆలోచించండి. మన ఇండియాలో ఏ రాష్ట్రంలోనూ ఇట్లా రాజధానులు 2-3 రాజధానులు పెట్టుకొని ఏది డెవలప్ చేయకుండా పోతామన్నా చెప్పండి. కాబట్టి జగనన్న చేసిన వాటిలో రేషన్ బియ్యం గురించి పవన్ కళ్యాణ్ పట్టుకుంటా అంటే వైఎస్ఆర్సీపీలో నవ్వుకుంటున్నారు. ఏంది రేషన్ బియ్యం ఏంది పవన్ కళ్యాణ్ గారు పట్టుకుంటున్నారు, అది ఏంది ఇదేంది అని. అన్నా మనం చేసినట్టు ఘనకార్యాలన్నా ఎన్ని వైఎస్ఆర్సీపీలో మనం చేసిన ఘనకార్యాలన్నా, రేషన్ పేదోళ్ళకి ఇచ్చిన రేషన్ బియ్యాన్ని కూడా అమ్మేసుకున్నాం, స్మగ్లింగ్ చేసేసినాం, ఎక్స్పోర్ట్ చేసినామన్నా. దాన్ని కూడా అయ్యో ఏంది వాళ్ళు అది పట్టుకుంటున్నారు, తిరుపతి లడ్డూది పట్టుకున్నారు, దాన్ని వదిలేసినారు, ఇప్పుడు రేషన్ బియ్యం వదిలేయలేదన్నా, దాని మీద కేసులు నడుస్తున్నాయి, అవన్నీ దానిపైన దాన్ని చేస్తున్నాయి. అవన్నీ ఎవరు దాంట్లో సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు కనిపెట్టిన తర్వాత అప్పుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకుంటారన్నా. అంతే తప్ప మనం చేసింది ఎక్కడే తప్పించుకోలేరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన తప్పు చేసినా తప్పించుకోలేడు, పవన్ కళ్యాణ్ గారు తప్పు చేసినా తప్పించుకోలేరు. కానీ నాకు చంద్రబాబు నాయుడు గారిలో నచ్చింది ఏమి అంటే, ఏ ఆడపిల్లను కూడా అసభ్యకరంగా మాట్లాడకండి, పోస్టులు పెట్టకండి. వైఎస్ఆర్సీపీలో ఉన్న ఆడపిల్లలను కూడా వాళ్ళు ఆడపిల్లలే, వాళ్ళను గురించి పోస్టు పెట్టినా ఏ పార్టీ వాళ్ళైనా సరే అరెస్ట్ చేసి లోపలేయండి అన్నాడు. That is అది చంద్రబాబు నాయుడు యొక్క గుణం. అదే జగనన్న అన్ని పోస్టులు సొంతం చెల్లెల మీద పోస్టు పెడతా అంటే కూడా వర్రా రవీంద్రారెడ్డి గారు పెడతా అంటే కూడా జగనన్న పట్టించుకోలేదు అది. అందుకనే వైఎస్ఆర్సీపీలో ఒక్కొక్కరి ఒక్కొక్కరే వెళ్ళిపోతున్నారన్న. వెళ్ళిపోవడానికి కారణాలు ఎన్నో ఉన్నాయి వాళ్ళకు. కొందరికి వ్యాపారాలు ఉండొచ్చు, చుట్టూ ఇంకోరికి ఉండొచ్చు, కానీ వైఎస్ఆర్సీపీలో స్వేచ్ఛ లేదు. ప్లస్ ఇంకా నెక్స్ట్ అధికారంలోకి వచ్చేది ఉండదు. ఇప్పుడైతే అధికారంలోకి వచ్చే పరిస్థితులు ఉండదు, టైం పడుతుంది. నెక్స్ట్ వచ్చేది కూడా పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే అదే వస్తుంది. ఎందుకంటే 10-15 ఏళ్ళు కానీ వీళ్ళు పరిపాలిస్తే తప్ప ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కాదు, అమరావతి రాజధానిగా ఉండదు. కాబట్టి నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లకు కూడా 29కి కూడా చంద్రబాబు నాయుడు గారే సీఎం అవుతారు, పవన్ కళ్యాణ్ గారే డిప్యూటీ సీఎం అవుతారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి దూసుకపోతుంది. కాబట్టి వైఎస్ఆర్లో ఉండేవాళ్ళు ఇంకా చూడండి, రోజు రోజుకు చూడండి మీరు, వాళ్ళు ముందే ఎవరెవరు అయితే చేర్చుకుంటామంటారో వాళ్ళు రాజీనామా చేసి బయటకు వస్తున్నారు. మాకు మీరు వద్దు అంటే వాళ్ళు వైఎస్ఆర్సీపీలో పక్కకు ఉండారు. ఇప్పుడు కూడా చూడండి, ఏ మీటింగుల్లో అయినా అంబటి రాంబాబు గారు వచ్చారు మీటింగ్కు. ఏం మంచి మంచి నాయకులు లేరా మీటింగ్లో మాట్లాడేవాళ్ళు? ఎవరు రారు. అంబటి రాంబాబు గారు కాబట్టి ఆయన తెలుసు కదా, ఆయన అంబటి రాంబాబు గారు పోలవరం ప్రాజెక్టు ఏమైంది అంటే నాకే అర్థం కావట్లేదు, నేను ఎట్లా కడదును, అది అంతే అని దాన్ని సగంలో వదిలేశారు. ఆ పోలవరం ప్రాజెక్ట్ అటుపై, అమరావతి డెవలప్మెంట్ కాకపోయి, విశాఖపట్నము డెవలప్మెంట్ కాకపోయి, ఏ రాష్ట్రము డెవలప్మెంట్ కాకపోయి, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేకపోయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి 5 నెలలు అయిందో లేదో, 5 నెలలు 6 నెలలు అవుతుంది. ఏం చేసినాడు? సూపర్ 6 ఏం చేయలేదే. సూపర్ 6 ఎందుకు చేయలేదన్న? వచ్చిన పాటనే 4,000 రూపాయలు పింఛన్ ఇచ్చాడు కదన్నా, గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 అంటే అది ఇస్తున్నాడు కదన్నా. మీరే ఆలోచించండి. ఇంకేముంది? బస్సుది ఒకటి, అవి ఒకటొకటి చేస్తున్నాడన్నా, చేయకుండా వదలడు. సూపర్ 6 చేసే తీరుతాడు. ఇప్పుడు చూడండి, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎలా లోకేష్ గారు ఎలా ముందుకు పోయి స్కూల్ని ఎలా డెవలప్మెంట్ చేస్తున్నారు, ఎలా ముందుకు వెళ్ళాలి అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు చూడండి, గవర్నమెంట్ స్కూళ్ళల్లో బస్సులు పెట్టి ఆడపిల్లలకి ఇబ్బంది లేకుండా చూడండి అంటున్నారు. అదే జగనన్న అయితే స్కూలు మీటింగ్లో పోయి 3 పెళ్ళిళ్ళు చేసుకున్న పవన్ కళ్యాణ్ 3 సంవత్సరానికి పెళ్ళాన్ని మారుస్తాడు అని మాట్లాడినాడు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా మాట్లాడినాడా? జగనన్న వ్యక్తిగత జీవితం గురించి కానీ, ఎవరి జీవితాలు వాళ్ళ పర్సనల్ విషయాలు కానీ, ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, ఎవరైనా అసలు మినిస్టర్లు కూడా కానీ ఏ పొద్దున్న మాట్లాడుతున్నారా? వాళ్ళు చేసేటియే చెప్తున్నారు, చేదే చెప్తున్నారు. అది వాళ్ళకు వీళ్ళకున్న తేడా. ఇప్పుడు మినిస్టర్లు అప్పుడు మినిస్టర్లు చూసుకోండి. అప్పుడున్న నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు గారు, ఆయన అనిల్ కుమార్ యాదవ్, ఇప్పుడున్నాడు నిమ్మల రామానాయుడు మినిస్టర్ అనుకుంటా. చూడండి వాళ్ళకు వీళ్ళకి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. పౌర సరఫరాల శాఖ మంత్రి ఇప్పుడున్న నాదెండ్ల మనోహర్ గారు, అంతకుముందున్న కొడాలి నాని, ఇద్దరికి ఏమన్నా పోలికలు ఉన్నాయా? నాదెండ్ల మనోహర్ గారు ఎలా తిరుగుతున్నారు? విద్యాశాఖ మంత్రి, అప్పుడున్న విద్యాశాఖ మంత్రి ఎవరో తెలియదు, కానీ ఇప్పుడు లోకేష్ గారు ఎలా చేస్తున్నారు? IT కానీ విద్యాశాఖ చేస్తున్నారు. గ్రామీణ పంచాయతీ అయ్యి అప్పుడు ఎవరో తెలియదు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎలా దూసుకుపోతున్నాడు? అదేనన్నా మనం చేసేది నిజాలు చెప్తే ఎవరికి బాధగానే ఉంటాయి. అబద్ధాలు చెప్పామనుకో ఈరుడు సూర్యుడు అన్నామనుకో ఏ గుడ్ అంటారు. కాబట్టి వైఎస్ఆర్సీపీ రోజు రోజుకు ఉన్న ఒక్కొక్కరు ఒక్కొక్కరే జారిపోతున్నారు. నేను చెప్పింది అబద్ధమా నిజమా? ఒక 6 నెలలు 1 ఇయర్ తర్వాత 25 లాస్ట్కు నేను చెప్పింది నిజం అవుతుందో కాదో మీరే చూడండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.